జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినట్టు శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు 70వ సరుకులో ప్రవేశిస్తున్నాము. ఈ యొక్క 70వ సరుకులు ఏంటంటే ముఖ్యము జనక మహారాజు తన సోదరుడగు కుశధ్వజుని పిలిపించుట, వశిష్ఠుడి ఇక్ష్వాకు వంశాన్ని తెలియజేయటం అనమాట. ఇది సర్గ విశేషము. ఇప్పుడు ఏం జరిగిందంటే ఎప్పుడైతే వీళ్ళు శివధనుర్భంగం జరిగిందో అక్కడ వీళ్ళందరూ కూడా జనక మహారాజు దగ్గరికి వచ్చినారనమాట. అప్పుడు జనక మహారాజు ఈ సరుకులో చెప్పిన విశేషం ఏంటంటే మరునాడు ప్రాతకాలమున జనక మహారాజు మహర్షుల పర్యవేక్షణ యజ్ఞకర్మలు ముగించాడు. పిమ్మట వాక్చాతురుడైన ఆ రాజు పురోహితుడైన శతానందుడితో ఇట్లుండేవాడు. శతానందుడు అంటే తన దగ్గర ఉన్నట్టు పురోహితులు అనమాట. ఓ మహర్షి, నా తమ్ముడగు కుశధ్వజుడు మహాపరాక్రమశాలి, పరమధార్మికుడు, ఖ్యాతికెక్కినవాడు. ఇప్పుడు అతడు ఇక్షమా నదీ తీరమున సాంకస్య నగరం నివసించుతున్నాడు. నలువైపుల బురుజులు గల ఆ నగరమును శత్రువుల నుండి రక్షించుటకు చుట్టూను గొప్ప యంత్రములు ఏర్పరచబడి ఉన్నవి. ఆ పట్టణమున పుష్పముల విమానములే విస్తృతమైనది, పుణ్యఫలములిచ్చు అమరావతి వలె సుందరమైనది. అతడు సాంకస్య నగరం నుండియే ఇప్పుడు నా యొక్క యజ్ఞాలకు కానీ వాటికి కానీ సామాగ్రి అంతా కూడా అతడే పంపిస్తున్నాడు. ఈ శుభ సమయమున సమర్థుడైన అతను నా చెంత నుండి ఎంతైనా అవసరము. అతను నాతో కూడి పెండ్లి వేడుకల్లో మిగులుగా ఆనందింపగలడు. కాబట్టి నా తమ్ముడికి అని ఎప్పుడైతే జనకుడు శతానందు ఇట్లా పలుకుచున్నంతలో కొందరు ధైర్యోత్సవం గలవారు అతడికి విచ్చేశారంట. విచ్చేసిన తర్వాత పిమ్మట ఆ మహారాజు వారిని ఆదేశించిన, ఏమని ఆదేశించాడు? ఇంద్రుని ఆజ్ఞతో ఆయన దూతలు విష్ణుమూర్తి కడిగేగినట్లు జనకుని ఆదేశం అనుసరించి ఆ దూతలు కుశధ్వజుని యొక్క గుని వచ్చుటకై మిక్కిలి వేగంగా సాగిపోగల అశ్వాలను అధిరోహించి బయలుదేరారు. వారు సాంకస్య నగరానికి చేరి కుశధ్వజుని దర్శించారు. పిదప జనకుని సందేశం యథాతథముగా ఆయనకు నివేదించారు. మహాబలశాలులైన దూతలు తెచ్చిన సందేశం కుశధ్వజుడు సావధానంగా విన్నాడు. జనకుని ఆజ్ఞ మేరకు కుశధ్వజుడు వెంటనే మిథిలకు బయలుదేరి వచ్చాడు. పరమధార్మికుడు మహాత్ముడైన జనకుని చూచెను. ధర్మస్వరూపుడైన జనకునకు శతానంద మహర్షికి నమస్కరించి అతడు వారి అనుమతి గైకొని రాజోచితమగు శ్రేష్టమగు దివ్యాసనాన్ని అలంకరింపజేశాడు. మిక్కిలి బలశాలురు వీరులు ఆసనములు అలంకరించిన వారైన సోదరులు ఎవరు? కుశధ్వజులు, జనక కుశధ్వజులు ఇరువురు మహామంత్రి అయిన సుధాముని ఇట్లా ఆదేశించారంట. ఇప్పుడు వాళ్ళిద్దరూ వచ్చారు, కలుసుకున్నారు. సుధాముని ఇట్లా ఆదేశించారు. దశరథుని కాడకు పంపారు. ఓ మహామంత్రి, మిక్కిలి తేజస్సు అయిన ఇక్ష్వాకు వంశజులకు దశరథుని కాడకు శీఘ్రముగా వెళ్ళుము. అజేయునైన మహారాజు ఆయన కుమారుల మంత్రులతో కూడి తీసుకురమ్ము. ఆ మంత్రి దశరథుని కాడికి ఏగి, అప్పుడు సుధాముని మంత్రి వెళ్ళాడు. దశరథుని కాడికి వెళ్ళి రఘువంశవర్ధుడైన మహారాజును దర్శించి ఆయనకి శిరసా ప్రణమిల్లి ఇట్లు నివేదించాడు. మహావీరుడైన ఓ అయోధ్య ప్రభు, మిథిలాపతి అయిన జనక మహారాజు మిమ్మల్ని, మీ కుమారులను, గురువులను, పురోహితులను మొదలగు వారిని చూడ వేడుక పడుచున్నాడు. మంత్రివర్యుని వచనములు విని దశరథ మహారాజు ఋషులు, బంధువులు మొదలగు వారితో కూడి జనకుని కడకి చేరారు, వచ్చారు వీళ్ళందరూ కూడా. వాక్చాతురుడైన దశరథుడు మంత్రులతో, గురువులతో, బంధువులతో వచ్చి విదేహ ప్రభువుతో ఇట్లు నుడివాడు.
విదేహ ప్రభువు జనక మహారాజే. ఓ జనక మహారాజా, ఇక్ష్వాకు వంశానికి గురువు పూజ్యుడైన వశిష్ఠ మహర్షి మా సమస్త కార్యాలు నిర్దేశించువాడని మీరు తెలుసుకుంటారు. మీకు ఎరుగుదురు, మీ విషయం మీకు తెలుసు. ధర్మజుడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుడి ఆజ్ఞను తీసుకొని మహర్షులందరితో కూడి మా వంశక్రమాన్ని తెలుపగలడు. ఇది మా వంశ చరిత్రని ఈయన వశిష్ఠ మహర్షి గారు మీకు తెలియజేస్తాడు. నరేంద్రుడు దశరథుడు రాజుల సమక్షమున మహాపురుషుల ఎదుట ఈ విధంగా పలికి మిన్నకుండగా వాక్చాతుర్యుడైన పూజ్యుడైన వశిష్ఠ మహర్షి పురోహితులతో కూడి ఉన్న జనకునితో ఇట్లు వచించును. అవ్యక్తమైన పరబ్రహ్మము నుండి బ్రహ్మదేవుడు జనించును. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. బ్రహ్మదేవుని నుండి మరీచి పుట్టెను. మరీచి సుతుడు కాశ్యపుడు. కాశ్యపుని వల్ల సూర్యుడు వివస్వతుడు జన్మించును. సూర్యుని కుమారుడు వైవస్వత మనువు. ఈ మనువే ప్రజాపతి. అతడు మహారాజు. మనువుపుత్రుడు ఇక్ష్వాకు మొదటి అయోధ్యాపతి. ఈయనే మొదట అయోధ్యాపతి. ఇక్ష్వాకు ప్రభువే కుక్షి అనువాడు. కుక్షి అనువాడు ఇక్ష్వాకు పుత్రుడు. అతడు సర్వశుభ లక్ష శోభితుడుగా నాసికాంచిన సర్వ సద్గుణ సంపన్నుడైన వికుక్షి అనేవాడు కుక్షిసుతుడు. వికుక్షి కుమారుడు భానుడు. అతడు మిక్కిలి తేజస్వి ప్రతాపశాలి. మళ్ళా మిక్కిలి తేజస్వి పరాక్రమశాలి అయిన అనరణ్యుడు బాణుని తనుజుడు. అరణ్యుని ఆత్మజుడు పృథువు. పృథువు యొక్క సుతుడు త్రిశంకు. త్రిశంకు కూడా గొప్పవాడు అనమాట. త్రిశంకు యొక్క పుత్రుడు దుందుమారుడు. దుందుమారుని కుమారుడు యువనాసుడు. మందాత అనే చక్రవర్తి యువనాసుని కుమారుడు. సద్గుణ సంపన్నుడైన సుసంధి మాందసుతుడు ధ్రువసంధి ప్రవసేన జిత్తు అని ఇరువురు సుసంధి యొక్క పుత్రులు అంటే ఈ ఇద్దరు కూడా కొద్ది విశేషం ఉంది ఇక్కడ. ఈ ఇద్దరు కూడా ధ్రువసంధి ప్రసన్నజిత్తు ఇద్దరు కూడా సుసంధి పుత్రులు. ధ్రువసంధి సుతుడు భరతుడు. అలాగే అతడు మహాయశస్వి మిక్కిలి పరాక్రమశాలైన అసితుడు భరతుని తనుజుడు. సూరులైన హైహై తాళజంగ శశిబిందు వంశములకు చెందినటువంటి రాజులు అసితునికి శత్రువులయ్యారండి. ఈయన యొక్క అసితునికి శత్రువులయ్యారు. శత్రువులైన తర్వాత అసితుడు వారిని ఎదుర్కొనలేక పరాజితుడై తన రాజ్యాన్ని విడిచిపెట్టిపోయాడు అసితుడు. రణరంగమున బలములన్నీ దెబ్బతినగా అసితుడు అతనికి ఇద్దరు భార్యలు అంట. తన ఇద్దరు భార్యలతో కూడి మంత్రులతో హిమత్పర్వతమును చేరి భృగువశ్రమన నివసించు అచ్చటనే అతను కాలధర్మం చెందాడు. ఎప్పుడైతే ఆయన కాలధర్మం చెందాడో అసితుడు మరణించేటప్పటికి అతనికి ఇద్దరు భార్యలు గర్భవతులై ఉన్నారంట. ఆ ఇరువురిలో ఒక రాణి సవతి గర్భము నశించుటకై ఆమెకు అంటే కాళందికి, అంటే ఒక భార్య పేరే ఇక్కడ వినియోగించాడు వాల్మీకి మహర్షి గారు. కాళంది అని ఆమెకి విషాహారం ఇచ్చిందంట ఇంకొక ఆమె. ఇచ్చేటప్పటికి ఆ సమయాన భృగు మహర్షి కుమారుడైన శవ్యన మహాముని పర్వత రాజ్యమైన హిమత్ పర్వతం ఆధారంతో అచ్చటకు చేరాడు. అక్కడ హిమత్ పర్వతంతో ఆయన కూడా వచ్చాడు, కుమారుడు కూడా వచ్చాడు, భృగు మహర్షి కుమారుడు. అసితుని భార్యల్లో ఉత్తమురాలైన కాళింది. కాళింది అంటే ఇప్పుడు విష ఆహారం తీసుకున్నామే. ఒక ఇద్దరు సౌత్ ఇద్దరిలో ఒకరికి భేదం వచ్చింది, ఒక కాళింది ఆమెకి విషం ఇచ్చింది ఇంకో భార్య, భర్త చనిపోయాడు అనమాట. అయితే కాళింది తన పుత్ర సంతానం కొరకు దివ్య వర్చస్సు గల చ్యవనునికి నమస్కరించెను. ఆ కాళింది మహర్షిని శరణుజొచ్చి ఆయనకు సేవలు చేయసాగెను. అప్పుడు పుత్ర సంతానం కోరుచు తనకు సేవలనర్చుచున్న ఆ రాణితో ఆ విప్రుడు ఇట్లని, ఓ పుణ్యాత్మురాలా, ఇప్పుడు నీకు త్వరలో ఒక చక్కని కుమారుడు కలుగును. అతడు మహాబలశాలియు మిక్కిలి పరాక్రమవంతుడు గొప్ప తేజోమూర్తి అగును. ఓ తల్లి, అతడు సర్వశక్తి సంపన్నుడు. నీ సవతి ప్రయోగించిన విషాహారం నీ గర్భస్థ శిశువుని ఏమీ చేయదు, శోకింపొద్దు, బాధపడొద్దని చెప్తూ నీ పతి మృతికి శోకించున్నది పతివతి అయ్యు రాకుమారి అయిన అశ్వతుని భార్య ఎప్పుడైతే ఈమె ఆ యొక్క చ్యవన మహర్షి సేవించి ఆయన అనుగ్రహ పాత్రులై ఆమె ఒక పుత్రుని కనెను. కాళంది విషం ఇచ్చట వల్ల తన సవితి విషం కాళంది దేవి గర్భవిచితికై ఆమెకి విషం ఇచ్చింది. ఒక ఆమె విషం ఇచ్చినందువల్ల ఈమెమైంది, ఆ విషాన్ని ఆమెకు గరమును విషమును ఇచ్చి ఉండెను. విష ప్రయోగం తర్వాత పుట్టిన వాడు కాబట్టి ఈ అబ్బాయికి ఏం పేరు వచ్చింది? సగరుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. ఈ సగరుని కుమారుడే అసమంజుడు, ఆయన సుతుడు అంశుమంతుడు, ఆయన పుత్రుడు దిలీపుడు. భగీరథుడు అనేవాడు దిలీపుని కుమారుడు. ఈ భగీరథుడి చరిత్ర మనకు తెలుసు. భగీరథుని తనయుడు కకుస్థుడు, అతని తనూజుడు రఘుమహారాజు, రఘుమహారాజు యొక్క సూనుడు ప్రబుద్ధుడు. అతడు వశిష్ఠుని శాపం వలన నరమాంస భక్షకుడై రాక్షసుడైను. అందులకు ప్రతీకారంగా ప్రబుద్ధుడు శపించిపోయాడు వశిష్ఠుని. శపించిపోయేటప్పటికే ఆయన జలములు చేతబుట్టేటప్పటికే భార్య వచ్చి నివారించిందన్నమాట. ఎప్పుడైతే నరమాంస భక్షుడు అవుతామని వశిష్ఠుడు శపించాడు ఒక సందర్భంలో, శపించేటప్పటికే భార్య వచ్చి అలా మళ్ళీ గురువుని శపించకూడదని చెప్పిన అడ్డేటప్పటికీ ఆమె అడ్డుపడేటప్పటికి ఏమైంది, ఆ జలాల్ని శపించబోయే జలాన్ని తన పాదాలపై చల్లుకోవటం వల్ల అతనికి కల్మాషపాదుడు అని పేరు ఏర్పడిన. అతని కుమారుడు శంకనుడు, శంకనుని పుత్రుడు సుదర్శనుడు, ఆయన సుతుడు అగ్నివర్ణుడు, అతని తనూజుడు శీఘ్రగుడు, శీఘ్రగుని సూనుడు మరుపు, మరుపు యొక్క ఆత్మజుడు ప్రశుక్రుడు, ఆయన పుత్రుడు అంబరీషుడు. నహుష మహారాజు అంబరీషుని తనయుడు, నహుషుని కొడుకు యయాతి, అతని కుమారుడు నాభాగుడు, ఆయన తనూజుడు అజుడు, అజమహారాజు పుత్రుడే దశరథుడు. రామ లక్ష్మణులు అనే సోదరులు ఇరువురు కూడా ఈ దశరథ మహారాజు యొక్క తనయులే. ఈ ఇక్ష్వాకు వంశ రాజవంశం మొదటి నుండి కూడా అతి పవిత్రమైన వంశము. ఆ వంశమున జన్మించిన రాజులందరూ కూడా పరమ ధార్మికులు, వీర్యులు, అందరూ కూడా సత్యసంధులు. ఓ రాజా, ఆ మహావంశ జాతులైన ఆ రామలక్ష్మణులు మీ కుమార్తెలైన సీత ఊర్మిళను ఇచ్చి వివాహం జరిపించడం ఎంతైనా యుక్తము. వంశవైభవం వలనను సద్గుణ సౌశల్యం చేతను ఈడుజోళ్ళు బట్టి ఈ రాజకుమారులు మీ కుమార్తెలను పెండ్లి ఆడుటకు పరస్పరం తగిన వారే అని ఈ సర్గలో వాల్మీకి మహర్షి గారు చక్కగా రాశారు. మొత్తం 45 శ్లోకాలతో ఈ సర్గను పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే సప్తతి తమసర్గః. జై శ్రీమన్నారాయణ.